నమస్తే, welcome to N today news.
Srikakulam జిల్లా రణస్థలం నుంచి రాయలసీమ వరకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవసాయ మీటర్లకు కూడా పంపు సెట్లు బిగించాలని ప్రయత్నం చేస్తే బిగించడానికి వీల్లేదని ఆయన ఉద్యమ ఫలితంగా ఈ రోజు వరకు కూడా వ్యవసాయ పంపు కనెక్షన్లకి స్మార్ట్ మీటర్లు పెట్టకుండా ఉన్న చరిత్ర మన కళ్ళ ముందర కనిపిస్తుంది. ఈ రోజున ఆయన మరి తెలుగుదేశంలో ఆయన ఏ పదవి కావాలన్నా క్షణంలో వచ్చే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ప్రజా వ్యతిరేక విధానాలని వ్యతిరేకంగా ఆయన చేస్తున్న పోరాటమే ఈ రోజున ఈ పోరాట కమిటీ పేరుతో బలవంత భూసేకరణ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఆదివాసీలకైనా, దళితులకైనా, బలహీన వర్గాలకైనా, మధ్యతరగతి రైతులకైనా నా ప్రాణంలో జీవం ఉన్నంత వరకు కూడా పోరాటాల ద్వారా పోరాటాల ద్వారా లొంగకపోతే కోర్టుల ద్వారానైనా సరే, సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే దాన్ని నిలవరిస్తానని చెప్పేసి కంకణబద్ధుడయ్యాడు ఆయన. ఆ చేసిన స్ఫూర్తి మమ్మల్ని అందరినీ ఆయన దగ్గర చేర్చింది. మా రాజకీయాలు వేరు, మా పార్టీలు వేరు. ఇక్కడ సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్, అలానే అనేక స్వచ్ఛంద సంస్థలు, పౌర హక్కుల సంఘ నేతలందరూ కూడా మన కళ్ళ ముందర అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నామంటే మనము నేరస్తుమే, అవునా కాదా? అల్లూరి సీతారామరాజు ఏం చెప్పాడు మనకి? రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు, అవునా కాదా? మా గిరిజనుల కల్పవృక్షం లాంటి వాడు అల్లూరి సీతారామరాజు. అలాంటి అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో మన భూములను మనం కాపాడుకుందామా, వదిలేద్దామా? ఆకలి మీకు అవుతుంది, అన్నం మీరు తినాలి. నేను తింటే మీ ఆకలి తీరుతుందా? ఇక్కడ మూడు వేల రెండు వందల ఎకరాల భూముల్ని వాడు లాక్కెత్తుంటే అడవిలో మనం వెళ్తాం. పెద్ద పులి అయినా వేటాడతాం, సింహాన్ని అయినా వేటాడతాం. వేటాడతామా లేదా? దానికి మన ప్రాణాలు అర్పిస్తామా, మన ప్రాణాలు అడ్డుకొని పోరాడతామా? చాలా మంది మహిళలు వచ్చారు ఇక్కడికి. ఒక పసిబిడ్డకి జన్మనివ్వాలంటే తొమ్మిది నెలల పాటు వాళ్ళు ప్రసవ వేదన పడతారు, అవునా కాదమ్మా? చావు బతుకుల సమస్య మీకు అయినా సరే ఒక బంగారు బిడ్డకి జన్మనిస్తున్నామని ఆ కష్టమంతా మీరు అనిపిస్తారు. ఈ రోజున ప్రభుత్వమే మనకి కంచెకే కంచె చేను వేసినట్లుగా ఇందాక చెప్పారు మన ప్రెసిడెంట్ గారు, మన మన గిరిజన సంఘ నాయకులు. శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని గ్రామాలు ఉన్నాయండి నాన్ షెడ్యూల్డ్ ఏరియాలో?
రెండు రెండు వందల ఎనభై ఆరు గ్రామాలు షెడ్యూల్డ్ ప్రాంతంగా ప్రకటించాలని మనం పోరాటం చేస్తుంటే ఇక్కడ మంత్రి గారు మాట్లాడరు, పార్లమెంటులో చట్టాలు చేస్తారు, అసెంబ్లీలో చట్టాలు చేస్తారు, ఇటీవల వాళ్ళ జీతాలు పెంచేసుకున్నారు. కానీ ఎవరైతే మూల పురుషులైన ఆదివాసీలకి ఆదివాసీల భూములు లాక్కోవాలనే కుట్రతోనే ఆదివాసీల భూములకి ఆదివాసీ ప్రాంతాలని షెడ్యూల్డ్ ఏరియాలో పెట్టకుండా వలస భూస్వాములు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు దొంగచాటుగా సంపాదించిన డబ్బుల్ని మీ చుట్టూ ఉన్న విలువైన ఖనిజ సంపదని మీ భూముల్ని లాగేసుకుంటాం కోసమని తెలుగుదేశం ఉన్నా, వైఎస్ఆర్సీపీ ఉన్నా, మోడీ గారున్నా వాళ్ళందరూ కూడా మీ భూములు లాగేసుకుంటానికి చేస్తున్న ప్రయత్నాలే ఇది. ఇందాక వడ్డే శోభనాద్రి గారు ఇంకో విషయం చెప్పారు. జార్ఖండ్ రాష్ట్రంలో ఫాదర్ స్టాన్ స్వామి ఆయన ఆదివాసీల కోసం ఆయన జీవితం మొత్తం కృషి చేశాడు. ఎనభై ఏడేళ్ల వయసులో ఆయనకి పార్కిన్సన్ వ్యాధి అనేది ఒకటి వచ్చింది, చేతులు వణికిపోతూ ఉంటాయి. ఆయన దేశ ప్రధాని భీమా కొరిగే కేసులో దేశ ప్రధాని చంపడం అంటే మాట్లాడండి. ఈ చిన్న గ్రామంలో మనం మీటింగ్ పెట్టుకున్నామంటేనే పోలీసులు వచ్చారు. దేశ ప్రధానికి గిరిజనుల్లో పనిచేస్తున్న నాయకుడు ఏంటంటే ఇక్కడ పనిచేస్తున్న గిరిజన నాయకుల మీద కూడా రేపు అక్రమ కేసులు పెట్టచ్చు. ఆయన చంపబోయారని ఆయన జైల్లో పెట్టారు. కరోనా వచ్చింది, కరోనా వ్యాధికి కూడా గురయ్యాడు. ఒకటే అడిగాడు ఆయన, చేతులు వణుకుతున్నాయి, తాగటానికి గ్లాసు కూడా ఉడికితే నీళ్ళు కింద పోతాయి కదా. ఒక స్ట్రా, మనం డ్రింక్స్ తాగుతూ ఉంటాం, స్ట్రా ఒక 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 గొట్టం పెట్టుకొని ప్లాస్టిక్ గొట్టం తాగుతూ ఉంటాం. అలాంటిది ఇవ్వమన్నా ఆయనకి ఎవరా బెయిలు? బేరా బాబా నాయన మన గిరిజన స్త్రీలని మానభంగం చేసిన ముద్దాయికి పేరోలు వదిలిపెట్టారు. చూడండి, ఈ చట్టాలు ఈ న్యాయాలు పేదవాడికి ఏమాత్రం ఉపయోగపడవు. ఈ చట్టాలని ఈ న్యాయాలని ఆ రోజు సీతారామరాజు మన కోసం పోరాడితే బందిపోటు అన్నారు. చనిపోయిన తర్వాత ఆయన దేశభక్తుడిగా కీర్తిస్తున్నారు. బ్రిటిష్ వాడినే ఈ దేశం నుంచి పోగొట్టడంలో ఆయన ఏదైతే పాత్ర వహించాడో ఈ రోజున మూడు వేల రెండు వందల ఎకరాల భూముల్ని అడవంటే మనకి జన్మనిస్తుంది తల్లి, అవునా కాదా? మనకి రెండో తల్లి ఏంటండి? భూమి, అడవి. మనకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినా ఇవ్వకపోయినా అడవిలో కట్టెలు కొట్టుకుంటాం, బొగ్గు కాచుకుంటాం, అనేక పంటలను తీసుకెళ్లి అమ్ముకొని జీవిస్తూ ఉంటాం, అవునా కదా? అలాంటి అడవికి మనకున్న పేగు బంధాన్ని ఈ రోజు తెగ్గొట్టి నిర్దయగా బయటికి పంపిస్తుంటే చూస్తూ ఊరుకున్నారంటే రేపు మీ బిడ్డలు మిమ్మల్ని ప్రశ్నిస్తారు, నాన్న మన భూమి లాగేసుకుంటే నువ్వేం చేశావని అడిగితే సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రెక్కలు కట్టుకొని ఈ రోజున శ్రీకాకుళం జిల్లా నుంచి అనేక ప్రాంతాలకు వలసపోతున్న సమయంలో అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధి జరగాల్సిందే. అభివృద్ధి పేరుతో ఇదే వడ్డే శోభరాజు గారు చెప్తారు, ఈ రాష్ట్రంలో దాదాపుగా ఎన్ని లక్షల భూములు ఉన్నాయండి? పదిహేను లక్షల ఎకరాల పైగా సెస్ భూములు ఉన్నాయి ఖాళీగా. అలాంటి భూముల్లో పెట్టుకోండి మీరు, అంతేగాని గిరిజనులకి జీవనాధారమైన ఇక్కడ కనుక మీరు పెడతానికి ప్రయత్నం చేస్తే, అలానే చేశారు మీరు సోంపేటలో, అలానే చేశారు మీరు సోంపేటలో. ఉద్యమం ఇలానే ప్రారంభమైతే బాలగోపాల్ లాంటి మేధావులు అక్కడికి వచ్చి లక్షా యాభై వేల మంది ఇప్పుడు ఇరవై గ్రామాల వాళ్ళు ఎలా పోతున్నారో, మత్స్యకార ఏల ప్రాంతం అంటే సుక్షేత్రమైన భూమి అది. అక్కడ పెడుతుంటే అక్కడ పెడతానికి వీల్లేదంటే ఏ రాజకీయ నాయకుడు కూడా అండగా రాలా. వాళ్ళందరూ ఒక సిండికేట్ అయిపోయారు. అక్కడ ఉన్న కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ అంతా వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తే సంవత్సర కాలం పాటు వాళ్ళు పోరాటం చేస్తే ఇలానే పోలీసులు వచ్చి కాల్పులు జరిపితే కాల్పుల్లో ముగ్గురు చనిపోయిన తర్వాత ప్రభుత్వానికి ఒక ప్రశ్న వచ్చింది. జైరాం రమేష్ అన్న ఆయన ఆ రోజున మినిస్టర్ గా ఉన్నాడు. అయ్యా, ఇంత పచ్చటి ప్రాంతాన్ని మీరు తీసుకుంటున్నారు, ఇది అన్యాయమని వడ్డే స్వప్నేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, బాలగోపాల్ లాంటి వాళ్ళు అడిగితే అప్పుడు వచ్చి చూసిన తర్వాత నివ్వెరపోయినట్లుగా ఇలాంటి ప్రాంతం అని మాకు తెలియదే, మమ్మల్ని తప్పుదోవ పట్టించారు అని ఆ అనుమతులు రద్దు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఏంటంటే శ్రీకాకుళం ఉద్యమానికి ఒక పోరాట చరిత్ర ఉంది. నరహంతకుడు జలగం వెంకటరావు దాడి చేస్తే దాడికి వ్యతిరేకంగా తిరగబడ్డ ప్రాంతం. అలానే సోంపేటలో భూములు దక్కించుకున్న గర్వం మనకుంది. అందుకనే ప్రజలారా, మీరు పోరాడితే పోయేదేమీ లేదు. ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎవరైనా, ఇంకోటి చెప్పారు మన గిరిజన నాయకుడు, రాబోయే రోజుల్లో మనం గెలిపించిన ఎమ్మెల్యేని, మనం గెలిపించిన ప్రెసిడెంట్లని, మండల ప్రెసిడెంట్లు కానీ జిల్లా మరి ఎంపీ ఎంపీలను కానివ్వండి, మనం చుట్టుముట్టి మన భూములు ఎక్కడైనా థర్మల్ ప్లాంట్కి ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలని మీ పోరాటం చేయాలి. ఆ పోరాటం చేయడం ద్వారా మీ భూములు మీకు దక్కుతాయి. ఆ వైపుగా మీరందరూ ఆలోచించాలని మీ పోరాటానికి మేము మద్దతు తెలియజేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు.